హాయ్ అండి. నాకు చిన్నప్పటి నుంచి శివుడు అంటే చాలా భక్తి అండి, ఇష్టం. చిన్నప్పటి నుంచి అంటే ఒక 7th class, 8th class ఆ టైంలో. అది ఎలా ఏర్పడిందంటే, మా నాన్న మా చిన్నప్పుడు మా అమ్మని తాగొచ్చి చాలా కొడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఇంకా మాకు చాలా భయం మా నాన్నని చూస్తే. అలా మా అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళే వాళ్ళమైతే కాదు. ఒకసారి అయితే ఇంకా ఎండాకాలం సెలవుల్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళిపోయాము. నేను, మా చెల్లి, మా తమ్ముడు, ఇంకా ముగ్గురు వెళ్ళిపోయాం కదా, ఎక్కడ కొడతారు అనేసి అక్కడైతే ఒక శివాలయం ఉంది. అక్కడ నేను స్నానం చేసి ఇంకా మొక్కుకున్నాను, శివయ్య మేము తిరిగి వెళ్ళేదాకా మా అమ్మని మా నాన్న కొట్టకూడదు, ఏం పెట్టినా తినాలి అని మొక్కుకున్నాను. అలాగే మేము 20 డేస్ ఉన్నాము. తిరిగి వెళ్ళి ఇంక మా అమ్మని అడిగామన్నమాట, అమ్మ ఏమన్నా తాగొచ్చి కొట్టారా తిట్టారంటే, ఏం లేదమ్మా, ఏం కొట్టలేదు తిట్టలేదు, నేను అసలు మా నాన్న సద్దన్నం అనేది తినరన్నమాట, వేడి వేడిగా అన్నం కావాలి, అలాంటిది నేను సద్దన్నం పోసినా కానీ తిన్నారు అని చెప్పింది. అప్పుడే నాకు శివుడు అంటే చాలా విపరీతమైన భక్తి నమ్మకం అయితే పెరిగాయి.